మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ Advocate Sangeeta. చాలామంది నన్ను రెగ్యులర్గా అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మేడం మేము పెళ్లి చేసుకున్నాము, మా ఇద్దరికి సఖ్యత లేదు, మేమిద్దరం విడిపోవాలనుకుంటున్నాము, కాకపోతే 1 year అయిన తర్వాతనే విడాకులకి అప్లై చేసుకోవాలంట కదా అని చెప్పేసి చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. అలా ఏం లేదండి. Hindu marriage act 13B judiciary separation కింద మనం అప్లై చేసుకోవచ్చు విడాకులని. అది ఎలా అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి ఉంటారు, కానీ సపరేట్ సపరేట్గా ఉంటారు. అది విడాకుల కిందనే కన్సిడర్ చేస్తారు అన్నట్టు. అంటే ఏ విధంగా చెప్పాలి అంటే కోర్టులో, మేడం మేమిద్దరము ఒకరికొకరము మా అభిప్రాయాలు కానివ్వండి, మేము అనుకున్న పనులు కానివ్వండి, మేము ఏది కూడా ఇద్దరికి సఖ్యత ఉండట్లేదు, మా ఇద్దరి మధ్యలో ఆర్గ్యుమెంట్స్ ఎక్కువగా అయిపోతున్నాయి, మేము కొన్ని రోజుల పాటు వేరు వేరుగా జీవించాలనుకుంటున్నాము అని చెప్పేసి కోర్టులో పర్మిషన్ అడిగి వాళ్ళు జ్యుడిషియరీ సపరేషన్ తీసుకోవచ్చు. అది డివోర్స్ కిందనే కన్సిడర్ అవుతుంది, కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాదన్నట్టు. అంటే మనకు ఆర్డర్ రాదు, ఏమీ రాదు, జస్ట్ వీళ్ళిద్దరికి ఒకరికొకరికి ఆ ఒపీనియన్స్ కుదరట్లేదు, వీళ్ళ అలవాట్లు వేరు, వీళ్ళ అభిరుచులు వేరు, వీళ్ళు ఒకరి పైన ఒకరు అయిష్టంగా ఉంటున్నారు. సో కాబట్టి మీరిద్దరు కూడా సపరేట్గా ఉండండి, మీరు కుదిరితే కలిసి ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇదే ఏదైతే హిందూ మ్యారేజ్ యాక్ట్ 13B 1955 ప్రకారంగా మీరు జ్యుడిషియరీ సపరేషన్ ఏదైతే అప్లై చేసుకున్నారో దాన్ని చూపించేసి కోర్టులో మీరు విడాకులకి పాయింట్, అది చాలా ఇంపార్టెంట్ అని, అది చాలా యూజ్ అవుతుంది కూడా. ఇన్ని రోజుల పాటు మీరిద్దరు జ్యుడిషియరీ సపరేషన్లో ఉన్నారు కాబట్టి ఇది విడాకుల కిందనే కన్సిడర్ అవుతుంది, కాబట్టి మీరు హ్యాపీగా విడాకులు తీసుకోవచ్చు అని చెప్పేసి ఎలాంటి ఇది ఉండదు అన్నట్టు. అంటే భార్య భర్త మీద కానివ్వండి, భర్త భార్య మీద కానివ్వండి, కేసులు పెట్టకుండా చాలా పీస్ఫుల్ మైండ్గా విడాకులు అనేవి జరుగుతుంది. అంటే ఈ రోజుల్లో ఎక్కువగా కూడా అండర్స్టాండింగ్, అడ్జస్ట్మెంట్ అనేది చాలా మిస్ అవుతుంది ఫ్యామిలీలో. భార్యాభర్తలు ఇద్దరూ కూడా నేను ఎందుకు నువ్వు చెప్పినట్టు వినాలి, నేనెందుకు నువ్వు చెప్పినట్టే చేయాలి, ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల నేను ఉండలేకపోతున్నాను, నేను వెంటనే విడాకులు ఇచ్చేసేయాలి అని చెప్పేసి పెళ్ళైన 4-5 రోజులకే రావడం జరుగుతుంది. అంటే కొన్ని రోజులు కలిసి జీవిస్తే, ఇప్పుడు ఒక ఫ్యామిలీ నుంచి ఒక పర్సన్స్ ఇద్దరు కూడా వేరు వేరు ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అభిరుచులు కానివ్వండి, వాళ్ళ అలవాట్లు కానివ్వండి, వాళ్ళ ఏదైనా సరే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో కొన్ని రోజుల పాటు ట్రావెల్ అవ్వలేకపోతున్నారు. వెంటనే ఇమీడియట్గా అరే నేను ఇంట్లో ఇలా ఉండేదాన్ని కదా, ఇలా ఉండేవాడిని కదా, ఇక్కడ వచ్చి ఈమె చెప్తే నేను చేయడం ఏంటి, ఇతను చెప్తే నేను చేయడం ఏంటి, ఇలాంటివన్నింటి వల్ల ఏమవుతుందంటే ఫ్యామిలీ అనేది డిస్టర్బ్ అవుతుంది. ఇది ఎప్పటి వరకు? పెళ్ళైపోయిన కొన్ని రోజుల వరకు. ఇంకా కొంతమంది అయితే ముందే లవ్ చేసుకొని తర్వాత ఇంట్లో ఒప్పించి మరీ కొన్ని ఇయర్స్ పాటు, ఒక 4 years కానివ్వండి, 5 years కానివ్వండి, 10 years, 12 years అలా లవ్ చేసుకొని ఇంట్లో అటు వాళ్ళని, అమ్మాయి తరపు వాళ్ళని, అబ్బాయి తరపు వాళ్ళని ఇద్దరిని ఒప్పించుకున్న తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న 1 మంత్లోనే మేడం మాకు సెట్ అవ్వట్లేదు, మేము విడాకులు తీసుకోవాలనుకుంటున్నాము. అప్పటిదాకా సెట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు సెట్ అవ్వట్లేదు?
అంటే వాళ్ళది డామినేషన్ అనేది పెరిగిపోతుంది. అంటే నా స్వంతం, నాకు మాత్రమే స్వంతం అనేది ఒక చిన్న లైన్ వల్ల, దానివల్లనే వాళ్ళు విడాకులకు రావడం జరుగుతుంది. అంటే అప్పుడున్న అండర్స్టాండింగ్ ఇప్పుడు ఎందుకు మిస్ అవుతుంది అని అంటే, అప్పుడు ఏంటంటే అరే ఉంటారో ఉండరో నా లైఫ్లో, వీళ్ళు వెళ్ళిపోతారేమో అని చెప్పేసి, లేదంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఈ పర్సన్కి టైం ఇవ్వకపోతే వెళ్ళిపోతుందేమో, ఇలాంటివి ఉంటాయి. భార్య తరపు నుంచి చూస్తేనేమో టైం ఇవ్వట్లేదు, లవ్ ఇవ్వట్లేదు, ఎఫెక్షన్ లేదు, నేను చెప్పింది వినట్లేదు, ఎప్పుడు ఫ్రెండ్స్ తోటే ఉంటున్నారు అని చెప్పేసి. ఇది ముందు కూడా ఉంటుంది వాళ్ళకి, కానీ దీన్ని వాళ్ళు ఐడెంటిఫై చెయ్యరు. ఎప్పుడైతే లైఫ్లోకి వస్తారో అప్పుడు మాత్రమే ఈ పాయింట్ని రైజ్ చేసి దీన్ని బేస్ చేసుకొని విడాకుల కోసం అనేది కోర్టుకి రావడం జరుగుతుంది. ఇది చాలా వరకు భార్యాభర్తలకు చెప్పేది ఒకటేనండి, కొన్ని రోజుల పాటు అడ్జస్ట్ అయ్యి మనం లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉంటే వాళ్ళదేంటి, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏంటి, వీళ్ళ కుటుంబ వ్యవహారాలు ఏంటి, వీళ్ళ అభిరుచులు ఏంటి, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళకి ఎలా అయితే మనం టైం ఇస్తే సెట్ అవుతుంది అనేది చూసుకుంటే రిలేషన్షిప్ ఆగుతుంది. కానీ ఒకవేళ మీరు ఎంతోమంది చెప్తుంటారు 1 year అయితేనే డివోర్స్, 1 year అయితేనే డివోర్స్ అని చెప్పేసి, అలా కూడా ఏమీ లేదు. మీరు ఎప్పుడైతే మరీ పూర్తి స్థాయిలో ఇంకా ఆమెను చూసి గొడవలు పెట్టుకునే బదులు కొట్టడము, తిట్టడము, అబ్యూజ్ లాంగ్వేజ్ యూజ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని అనడం, వీళ్ళ ఫ్యామిలీని అనడం, ఇవన్నీ లేకుండా హ్యాపీగా మీరు కోర్టుకు అప్రోచ్ అయ్యి జ్యుడిషియరీ సపరేషన్ కింద విడాకుల కింద అప్లై చేస్తే అది డివోర్స్ కిందనే కన్సిడర్ అవుతుంది. కానీ మీరు పూర్తి స్థాయిలో డివోర్స్ అంటే ఇద్దరు విడిపోయినట్టు కాదు. అంటే మాకు ఇద్దరికి నచ్చక మేమిద్దరం కలిసి ఉండలేకపోతున్నాము, మేము సపరేట్ సపరేట్గా ఎవరి జీవితాలు వాళ్ళని లీడ్ చేస్తాము అని చెప్పేసి చెప్పుకోవడమే తప్పించి పూర్తి స్థాయిలో మళ్ళీ విడాకులు, ఇది జ్యుడిషియరీ సపరేషన్ అంటే విడాకులు వచ్చేసినాయి అని చెప్పేసి ఈమెకు నచ్చిన వాళ్ళతో ఈమె ఎంజాయ్ చేయడం, ఆయనకు నచ్చిన వాళ్ళతో ఆయన ఎంజాయ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కుదరదండి. సో ఇవన్నీ జాగ్రత్తగా పెట్టేసుకొని ఎవరైనా సరే నచ్చకపోతే కొన్ని రోజుల పాటు దూరంగా ఉండండి, నచ్చిన తర్వాత మీరు లైఫ్ అనేది కంటిన్యూ చేయండి. లేదు అనుకుంటే ఒకసారి అడ్జస్ట్ అవుతే ఆ బంధం ఏంటి, ఆ బంధుత్వాలు ఏంటి, తర్వాత నెక్స్ట్ కొన్ని రోజుల తర్వాత పిల్లలు వస్తారు, పిల్లలు వచ్చినప్పుడు మన లైఫ్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తుంది. ఊరికనే చిన్న చిన్న వాటికి కోర్టులోకి వచ్చేసి మీ టైం అంతా వేస్ట్ చేసుకోవడం కానివ్వండి, మెంటల్ ప్రెషర్ తెచ్చుకోవడం కానివ్వండి, డిప్రెస్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేసుకోకుండా జాగ్రత్త పడండి. మొన్న రీసెంట్గా నా దగ్గరికి ఒక కేసు వచ్చిందండి. ఆ కేసు వచ్చినప్పుడు వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఒక 5 years love వాళ్ళది. సో ఇంట్లో ఒప్పించాలి అని చెప్పేసి చాలా ఫైట్ చేశారు. అసలు అమ్మాయి తరపున కానివ్వండి, అబ్బాయి తరపున కానివ్వండి, ఫస్ట్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో చెప్పారండి, ఒప్పుకోలేదు వాళ్ళు. ఒప్పుకోకపోతే ఆ అబ్బాయి రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళడం, లేదండి నా ఉద్యోగం ఇది, నేను ఇలా చూసుకుంటాను, అలా చూసుకుంటాను, నేను అసలు మీ అమ్మాయిని మీరు ఎలా చూసుకుంటున్నాను నేను అలాగే చూసుకుంటాను అని చెప్పేసి వాళ్ళకు ఒక నమ్మకం వచ్చేంతవరకు దాదాపుగా ఒక 6 నెలల పాటు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగారండి. తిరిగేసి మొత్తానికి ఫైనల్గా వాళ్ళని ఒప్పించాడు. తర్వాత నెక్స్ట్ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఒప్పుకున్న తర్వాత నెక్స్ట్ అబ్బాయి వాళ్ళ ఇంట్లో రివీల్ చేశాడు, అమ్మ నేను ఇట్లా ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఓకే, ఇప్పుడు నాకు ఆ అమ్మాయి నచ్చింది, మేమిద్దరం అయితే లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది, మేము ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాము, నాకు నచ్చిన అమ్మాయి మీరు ఇచ్చి పెళ్లి చెయ్యండి అంటే సరే. ఈ మధ్య కాలంలో పేరెంట్స్ కూడా చాలా మెచ్యూర్డ్ అయిపోయారండి. పిల్లలు ఇష్టపడే వాళ్ళని ఇచ్చి చేసేస్తే వాళ్ళు వాళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో చాలా మంది కూడా క్యాస్ట్ చూడట్లేదు, వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ కూడా చూడట్లేదు. సరే నచ్చారు కదా, వాళ్ళే బాగుంటారు, వాళ్ళ జీవితం వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అలా 6 నెలలు వాళ్ళ ఫ్యామిలీ చుట్టూ తిరిగి చేసుకున్న పర్సను ఒక్క నెల రోజుల్లోనే ఈ అమ్మాయి నాకు సెట్ అవ్వట్లేదు, 5 సంవత్సరాలు అక్కడ లవ్, ఇక్కడ 6 నెలలు వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళేసి పెళ్ళి చెయ్యండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసిన పర్సన్ నెల రోజుల్లోనే నాకు ఈ అమ్మాయి నచ్చట్లేదు, నాకు ఈ అమ్మాయి వ్యవహారం నచ్చట్లేదు, ఎప్పుడు చూసినా కాల్స్ మాట్లాడుతుంది, ఎప్పుడు చూసినా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది, నాకు అసలు ఈ అమ్మాయి నాకు సెట్ అవ్వదు అనిపిస్తుంది మేడం, నాకు విడాకులు కావాలి అని చెప్పేసి అప్రోచ్ అయ్యాడు. అక్కడ 6 నెలలు ఎఫెక్ట్ పెట్టారు, ఇక్కడ 5 సంవత్సరాల నుంచి అలా అర్థం చేసుకున్నారు. ఇక్కడ ఒక 1 ఇయర్ పాటు భార్యతో, ఒక పెళ్ళైన తర్వాత భార్యతో ఒక 1 ఇయర్ పాటు అసలు ఆమె ఏం చేస్తుంది ఏంటి అనేది ఒకసారి ప్రేమగా చెప్పి చూసినా బాగుండేది, తర్వాత నెక్స్ట్ ఒకసారి అడిగి చూసినా బాగుండేది. అలా కాకుండా డైరెక్ట్గా వచ్చి విడాకులే అని చెప్పేసి చెప్పి గొడవలు, ఇప్పుడు ఇద్దరు ఫ్యామిలీస్ మధ్యలో గొడవలు. వాళ్ళ నాన్నంటారు నువ్వు వచ్చి 6 నెలల పాటు నా చుట్టూ తిరిగి తిరిగి నా బిడ్డను తీసుకెళ్ళి నువ్వు ఇప్పుడు ఇలా చేస్తావా అని చెప్పేసి, ఆ అమ్మాయి అంటది నేను అసలు నిన్ను నమ్మి వచ్చాను, నువ్వు నా లైఫ్ని స్పాయిల్ చేసావు అని చెప్పేసి. అంటే ఈ చిన్న చిన్న మార్జిన్ లైన్స్ ఉంటాయి చూడండి, అవే మన జీవితాన్ని చాలా క్వశ్చన్ మార్క్లో పడేస్తున్నాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా సరే మనం కలిసి ఉంటాము అనుకున్నప్పుడే నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఓ ఏదో నామకే వాస్తే ఈ అమ్మాయి నన్ను లవ్ చేసింది, నేను ఖచ్చితంగా ఫ్యామిలీని ఒప్పించాలి, పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకున్న తర్వాత అరే నేను లవ్ చేసిన అమ్మాయిని నా జీవితంలోకి తెచ్చుకున్నానని చుట్టుపక్కల వాళ్ళకు చూపించడం కోసం మాత్రం మీరు జీవితంలోకి తెచ్చుకోవద్దు. మీరు అనుకున్న సాధించానని మాత్రం అనుకోవద్దు. మీరు పెళ్లి కాకముందు ఒకటైతేను పెళ్ళి అయిన తర్వాత లైఫ్ లీడ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి మీరు విడాకులు అనేది ఏముంది, ఒక పేపర్ మీద మేము వకాల తీసేసుకొని ఫైల్ చేస్తామేమో, కానీ కోర్టు చుట్టూ తిరిగినప్పుడు కానివ్వండి, తర్వాత నెక్స్ట్ అందులో మీరు ప్రతిదీ ప్రూవ్ చేసుకోవాలి, ఎందుకు దేనికి అని. పెళ్ళి అవ్వనంత వరకు ఒకటైతే, పెళ్ళి అమ్మాయి మెల్లో ఎప్పుడైతే మీరు 3 ముళ్ళు వేస్తారో దాని తర్వాత మీరు ప్రతిదీ ప్రూవ్ చేసుకుంటూనే వెళ్ళాలి. కోర్టులో ఏదైనా ప్రూఫే, నో ఓరల్ రికార్డ్ కానివ్వండి, మీరు ఓరల్గా చెప్పినా కూడా నడవదు, తర్వాత నెక్స్ట్ అది ఎమోషనల్గా చెప్పినా నడవదు, మీరు ఏ గింజుకుంటూ చెప్పినా కూడా నడవదు. జస్ట్ కోర్టులో మీరు ఏంటంటే ఈ అమ్మాయితోని నువ్వు ఎందుకు లీడ్ చేయలేకపోతున్నావు లైఫ్ని, ఇన్ని రోజుల వరకు ఉన్న నువ్వు ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు అంటే, ఆ అమ్మాయి ఒకవేళ కలిసి ఉంటానని అందనుకోండి, ఇదే సాగుతూ ఉంటుంది, ఇంకా అది సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు? ఏదైనా సరే నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడి నిర్ణయం తీసుకోండి. ఒకవేళ ఉండలేకపోతున్నామంటే కొంచెం టైం తీసుకోవడం కోసం చెప్పాను కదా, Hindu marriage act 13B judiciary separation ప్రకారంగా సపరేట్గా ఉండి చూడండి. అప్పటికి మీరు కలిసి ఉండలేకపోతున్నామంటే విడాకులకు వెళ్ళండి, అంతేకాని ముందే తొందరపడద్దు. Thank you.